హాయ్ ఫ్రెండ్స్, సుబహాన్ అల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి లాస్ట్లో ఒక కామెడీ వీడియో వస్తుంది. ఒక అన్న నన్ను, అది వీలైతే మాత్రం ఖచ్చితంగా పెడతా చూడండి. తాగుతూ ఊగుతూ వీడియోలు చేస్తున్నానంట. నేనైతే నేనైతే నాకు తెలిసినంత వరకు నేను నేను ఫుల్గా తాగుతా బ్రదర్. తాగే వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే అన్న అడిగిన దానికి ఖచ్చితంగా, ఎందుకంటే మనం దానికి ఖచ్చితంగా న్యాయం. విస్తీర్ణం తగ్గింది కానీ మార్కెట్ పెరుగుతుందా తగ్గుతుందా? పెరిగే ఛాన్స్ నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా పెరిగే ఛాన్స్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా, ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేస్తూ, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, ఏదైనా మీకు వీడియో నచ్చితే పది మందికి షేర్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ, ఇంకా మార్కెట్ అంటే మీరు తమ్ముళ్ళు ఖచ్చితంగా చూసి ఖచ్చితంగా ఎటువంటి డిసప్పాయింట్ లేకుండా వీడియో చేస్తా ఈరోజు. దాని గురించి మీకు ఎటువంటి సందేహం లేదు. మార్కెట్ అంటే విస్తీర్ణం తగ్గింది కానీ మార్కెట్ పెరుగుతుందా తగ్గుతుందా? పోయిన సంవత్సరం మార్కెట్ మార్కెట్కు రాకుండా చాలా వరకు బస్తాలు ఏసీలోకి ఎక్కువ పోవడం వల్ల అసలు సరుకు ఎంత వచ్చింది అనేది క్లారిటీ లేదు. ఈ సంవత్సరం డైరెక్ట్ మార్కెట్కి వస్తున్నాయి, ఏసీలకు వెళ్ళకపోవచ్చు. కానీ మార్కెట్కు ఎప్పుడు మార్కెట్కు రాకుండా ఏసీలకు ఎప్పుడు వెళ్తాయి అనేది కూడా చెప్తా. మార్కెట్కు సరుకు ఈ సంవత్సరం బాగా వస్తుందంట. అంటే మనకున్న సమాచారం వరకు ఈ సంవత్సరం మార్కెట్ సరుకు బాగా వస్తుందంట. వ్యాపారస్తుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వ్యాపారస్తుడు దివాలా తీసిండు. ప్రజెంట్ వ్యాపారస్తుడు కొంచెం భవిష్యత్తు బాగుండే అవకాశం కనిపిస్తూ ఉంది. సేల్స్ బాగుంటుంది. కోల్డ్ స్టోరేజ్కి పోయే అవకాశం తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఏ వెరైటీ అయినా సరే పన్నెండు నుంచి పదహైదు వేల వరకు మాత్రమే పోయే ఛాన్స్ ఉందని మనకున్న సమాచారం. అన్ని రకాలకు అదే పరిస్థితి. ఫిబ్రవరి మార్చిలో విపరీతమైన సరుకు వస్తుందని ప్రస్తుతం మనకున్న సమాచారం. నాకు నర్సరీకున్న అవగాహన ప్రకారం పోయిన సంవత్సరం ఒక నెల ముందు నాటారు. ఈ సంవత్సరం నెల రెండు నెలలు గ్యాప్ వచ్చింది కాబట్టి పోయిన సంవత్సరం ఇటువంటి టైంలో ఎక్కడికైనా రెండు నుంచి మూడు లక్షల బస్తాలు అవడం జరిగింది. ఇప్పుడు లక్ష బస్తాలు వస్తాను అంటే ఇప్పుడే లక్ష వస్తా ఉన్నాయి అని అంటే భవిష్యత్తులో ఇంకా ఏ విధంగా వస్తుంది కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మనకు విస్తీర్ణం విస్తీర్ణం అయితే మాత్రం చాలా వరకు పోయిన సంవత్సరం ఆరున్నర లక్ష ఎకరాలు వేస్తే ఈ సంవత్సరం మూడు లక్షల యాభై వేల ఎకరాలకు దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల ఎకరాలకు తగ్గింది. కానీ మీరు పోయిన సంవత్సరాన్ని పరిగణలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. ఈ సంవత్సరం వేసింది మనము యావరేజ్గా వంద కొంద వేసినట్టే. పోయిన సంవత్సరం వందకు రెండు వందలు వేస్తే ఈ సంవత్సరం వంద కొంద, అంటే యథావిధి తథాస్థితి అన్నట్టుగా మార్కెట్ మార్కెట్కు పోయిన సంవత్సరం సరుకు వచ్చిన దాన్ని మనం పరిగణలోకి తీసుకోకూడదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వేసిన పంటకు ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వేసినట్టే. పోయిన సంవత్సరంతో పోల్చుకోవద్దు. పోయిన సంవత్సరం వేసిన దానికంటే ఈ సంవత్సరం వేసింది తక్కువైనా సరే మార్కెట్కు మనం అనుకున్న దానికంటే సరుకు ఎక్కువ రావచ్చు. పోయిన సంవత్సరం దాన్ని మీరు కంపారిజన్ చేసుకోవద్దు. ఇంకా మార్కెట్ ఇంకా డౌన్ అవుతా ఉంది అని అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను రిపోర్ట్ అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఏసీల్లో పెట్టి మగ్గుతూ ఉన్నాయి. Dabbi అయినా సరే Kaddi అయినా సరే డబల్ ఫైవ్ త్రీ వన్ అనేది చాలా మోస్ట్ డేంజరస్ వెరైటీ. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన ఏపీలో తెలంగాణలో పండించే పంటకు ఫుల్ డిమాండ్ ఉంది, ఫుల్ డిమాండ్ ఉంది. పక్కా రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నా. డబల్ ఫైవ్ త్రీ వన్ వల్ల కారపొడి మిల్లుల వాళ్ళు కొంచెం కలర్ ప్యాకింగ్ కావాల్సిన వాళ్ళు, మసాలా వాళ్ళు కానీ దాన్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే తక్కువకు వస్తూ ఉందంటే కౌంటర్ సేల్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం కౌంటర్ సేల్ వాళ్ళు ఏంది double five three one like చేయరు, త్రీ ఫోర్ వన్ నెంబర్ ఫైవ్లు Super ten లైక్ చేస్తారు. ఇది ఎందుకు లైక్ చేయరు అని అంటే ఇది కొంచెం ముడతగా ఉంటుంది, చూడ్డానికి నచ్చకపోవచ్చు. కానీ కారం మిల్లోడికి ఇదే నచ్చిద్ది. రేటు తక్కువకు వస్తుంది, కలర్ బాగా వస్తుంది, కలర్ మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదు, టేస్ట్ ఉంది, కారం బాగుంది. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదులుకునే అవకాశం లేదు. ఎందుకనంటే మనం కర్ణాటకకు వచ్చే శుక్రవారం అక్కడికి వెళ్తున్న ఫస్ట్ వచ్చేసరికి మనము హుబ్లీ మార్కెటు, తర్వాత కుదిరితే రాయచూరు, తర్వాత బ్యాడిగి, కొంచెం బళ్ళారి ఆ ప్రాంతాల్లో తిరిగి రావాలని నాకైతే చాలా వరకు ఇంట్రెస్ట్ ఉంది. వెళ్తా ఖచ్చితంగా పూర్తి డేటా సమాచారంతో మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో మార్కెటు పెరగకపోవచ్చని నాకున్న సమాచారం. ఎందుకనంటే నేను ఇందాక చెప్తా ఉన్నా కదా డైవర్షను, స్టాకులు ఎక్కువ ఉన్నాయి, స్టాకులు ఎక్కువగా ఉన్నాయి. మనము ప్రతి సంవత్సరం చెప్పుకుంటా ఉంటాం ఇరవై లక్షలు ఉన్నాయి, ముప్పై లక్షలు ఉన్నాయి. ఆ సరుకు బయటికి వెళ్ళట్లేదు. ఇప్పుడు డైలీ వస్తూ ఉన్నాయి కదా ఏసీలోంచి ముప్పై వేలు నలభై వేలు బస్తాలు అయ్యి డైరెక్ట్ రిటర్న్ వెళ్తా ఉన్నాయి. నలభై వేలు వస్తే మినిమం ఇరవై వేలు ఇరవై వేలు బయటికి వెళ్తున్నాయి, లేకపోతే ముప్పై వేలులో మళ్ళీ ఏసీలోనే ఉంటాయి, పదివేలు బయటికి వెళ్తున్నాయి. అవసరం ఉన్న వరకు మాత్రమే బయటికి వెళ్తున్నాయి. దానివల్ల మనకు విస్తీర్ణం పెరిగినా తగ్గినా మార్కెట్ పెరగకపోవడానికి గల కారణాలు అవి. బయటికి వెళ్ళట్లేదు. యావరేజ్ చేసుకున్నా యావరేజ్ చేసుకుందామనే ఉద్దేశంతో వ్యాపారస్తుడు వ్యాపారస్తుడు చాలా వరకు కుదేలయ్యాడు. డెబ్బై వేలకు Dabbi బ్యాడిగి, Kaddi Byadigi, Sarpan one zero two ఇటువంటి రకాలన్నీ పెడితే, ఏసీలో టూ జీరో ఫోర్ త్రీ ఇటువంటి రకాలన్నీ పెడితే పదివేల నుంచి ఇరవై వేల వరకు అమ్ముతా ఉంటే వ్యాపారస్తుడు ఎక్కడ వ్యాపారం చేస్తాడు? రైతున్నాడు, ముప్పై వేలు అమ్ముతా ఉన్నాయి. పెట్టాడు ఇరవై ఐదు వేలతో, ఐదు వేలకు అమ్ముకొచ్చుకున్నాడు, ఏడు వేలకు అమ్ముకొచ్చుకున్నాడు. మా ఫ్రెండే ఒక మిత్రుడు, పేరు చెప్తే చాలా వరకు ఫీల్ అవుతాడు, దగ్గర దగ్గర ముప్పై లక్షల వరకు రైతు పాపం చాలా కష్టజీవి అతను, నాకు బెస్ట్ ఫ్రెండ్ కూడా. ఏడు వేలకు అమ్ముకొసుకున్నాడు. ఇరవై ఆరు వేలకు అడిగితే ఇక్కడ ఇవ్వకుండా ఏడు వేలకు అమ్ముకొసుకున్నాడు. రైతు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే ఇంకా వస్తాయేమో, అవసరానికి మించి వస్తుందేమో, మన దగ్గర వచ్చినా ఎక్కడైనా ఇంట్రెస్ట్కి ఇవ్వాలి కదా అనే ఆలోచనతోటి విస్తీర్ణం పెరిగినా తగ్గినా డిమాండ్ అనేది ఉండాలి. సరుకు అనేది ఏసీలో స్టాక్ ఉండకూడదు. ఏసీలో స్టాక్ ఉన్న రోజులు మార్కెట్ రాదు. ఏసీలో స్టాక్ ఉన్న రోజులు మార్కెట్ రాదు. ఏసీలో బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ, అంటే బిఎఫ్లు అంటే పోయిన సంవత్సరాన్ని, సిఎఫ్లు అంటే అంతకుముందు సంవత్సరాన్ని, అటువంటి రకాలన్నీ ఇప్పుడు ఫ్రెష్ స్టాకు వస్తూ ఉంది. మూడు సంవత్సరాల సరుకు ఏసీలో మగ్గుతూ ఉంది. ఆరు వేల కానించి పదివేల వరకు వస్తూ ఉంటే కారం మిల్లులో ఏది లైక్ చేస్తారు చెప్పండి, మీరు చెప్పండి. ఏదైనా కానీ యావరేజ్ చేసుకోవడానికి ట్రై చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకోసం మీరు దాన్ని కొంచెం ఈ సంవత్సరం ఏసీలో పెట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా, చాలా ఇబ్బంది పడకుండా చూసుకోవాలని నేనైతే కోరుకుంటా ఉన్నా. ఇంకా వ్యాపారస్తుడు చాలా వరకు దివాలా తీశాడు. ఈ సంవత్సరం వ్యాపారస్తుడికి మంచి డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే మార్కెట్ డౌన్లో ఉంది. పన్నెండు వేల నుంచి పదహైదు వేల వరకు మాత్రమే ఉండొచ్చు. ఒకవేళ బై మిస్టేక్ దేవుడు దయ రైతు టైం బాగుండి ఇరవై వేలు టచ్ అయింది అనుకుందాం. మళ్ళీ ఇరవై వేలు టచ్ అయిందని చెప్పావు కదా అనుకోవద్దు, ఇరవై వేలు టచ్ అయిందని అనుకుందాం. ఇరవై వేలు బై మిస్టేక్ టచ్ అయింది అనుకో, పరిస్థితి ఏంటి? వ్యాపారస్తునికి విపరీతమైన డబ్బులు వస్తాయి. బై మిస్టేక్ పెరగకపోతే స్టడీగా ఉన్నా సరే డబ్బు సంపాదిస్తాడు. ఎందుకనంటే ఇట్లా డౌన్లో ఉండడం వల్ల ఎనిమిది వేలకు తొమ్మిది వేలకు పదివేలకు కొనుక్కుంటే ఒక నాలుగైదు బండ్లు వేసాడు అనుకో, వేస్తూ ఉంటే క్రమేపీ వెయ్యి పదిహేను వందలు అప్ అండ్ డౌన్ నడుస్తూ ఉంటుంది కాబట్టి సహజంగా డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అదే గనక ఇరవై వేలు ఉండి పదమూడు వేలకు వచ్చిందంటే కనపరాని డబ్బులు పోతూ ఉంటాయి. అది సేల్స్ అయితే మాత్రం చాలా బాగుండే అవకాశం కనిపిస్తూ ఉందని మనకు చెప్తా ఉన్నారు. ఇంకా ఏసీల్లో దయచేసి ఎక్కువ శాతం పోకపోవడం చాలా వరకు మంచిది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. మా దగ్గర డబ్బులు చాలా వరకు ఉన్నాయి, ఇబ్బందే లేదు అనుకున్న వాళ్ళు వెళ్ళండి. కానీ దయచేసి ఇంకా భ్రమలో ఉండి మిరప వెయ్యరు అనేదంతా భ్రమ, ఖచ్చితంగా వేస్తాడు. అది ఒక పిచ్చి వ్యసనం. దీనంత డబ్బు, ఎందుకంటే పొగాకు వేసిన రైతు ఈ సంవత్సరం ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ యాభై వేలు కానీ పోయిన సంవత్సరం లక్ష తిన్నోళ్ళు ఈ సంవత్సరం ఇరవై ముప్పై వేలు డబ్బులు పోగొట్టుకున్నారు ఎకరా మీద.
పోయిన సంవత్సరం ఒక ఎకరా వేస్తే లక్ష వచ్చినాయి. ఈ సంవత్సరం ఎకరా వేస్తే ముప్పై వేలు ఇరవై వేలు పోయినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కొంచెం మిరప వేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఇరవై వేలు టచ్ అయితే మాత్రం ఖచ్చితంగా మిరప వేస్తాడు. ఇరవై వేలు కాకుండా పదహైదు నుంచి ఇరవై మధ్యలో ఉంటే కూడా ఖచ్చితంగా మిరప వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. కానీ తేజ తగ్గే అవకాశాలు మనకు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఈ సంవత్సరం పన్నెండు వేల నుంచి పదహైదు వేల వరకు ఇంకా పెరగదేమని నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకంటే స్టాకు ఈ సంవత్సరం మొత్తం అమ్మినా సరే కూడా అయిపోదేమో అన్నంతగా ఉంది. చాలా వరకు మనం అబ్జర్వ్ అబ్జర్వ్ చేసిన దానికి, చాలా వరకు మనము చూసిన దానికి చాలా వరకు అయితే మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని పరిగణలోకి తీసుకోవాలని చాలామంది చూస్తూ ఉన్నారు. అది ఎందుకనంటే పన్నెండు వేల కానించి మనకు పదహైదు వేల వరకు మాత్రమే ఉండొచ్చని మనకు అంచనా. బై మిస్టేక్ పెరిగితే పెరగొచ్చు అంటే నేను మనము బ్యాడిగి కానీ రాయచూరు కానీ ఇంకా బళ్ళారి కానీ ఈ ప్రాంతాల్లో మనం తిరిగితే కొంచెం అవగాహన వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. కొంచెం మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి, ఎక్కువ మందికి మన ఛానల్ తెలియాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలి. రైతులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా Super ten కానీ నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్కు మంచి గిరాకీ ఉండే అవకాశం అయితే నాకు తెలిసినంత వరకు ఉండొచ్చు. కానీ ఇతను నిద్రపుచ్చాలి అని అంటే అంటే ఇతను పండబెట్టేది కూడా డబల్ ఫైవ్ త్రీ వన్. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా బళ్ళారి ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై క్వింటాల వరకు వస్తూ ఉన్నాయని మనకున్న సమాచారం ఆ విధంగా ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా చాలా వరకు మన గోండల్ మార్కెట్లో దాని వెరైటీ విపరీతంగా వస్తూ ఉందని వాళ్ళు కూడా వాళ్ళకు మించిన వరకు సరుకు వస్తూ ఉందంటే. ఎందుకంటే ఒకరోజు మూడు వేల బస్తాలు అక్కడ అమ్ముడు అవుతా ఉంటే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేల బస్తాలు వస్తూ ఉన్నాయని మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.
D J Leela from Vizianagaram. E song mixed by D J Leela from Vizianagaram. Leela from Vizianagaram. D J D D J Leela. Vizianagaram.